Everyone, welcome back to my channel. ఈరోజు స్వీట్ రెసిపీ బీట్రూట్తో రవ్వ లడ్డు అండి. బాబోయ్, బీట్రూట్ మామూలుగా తినడమే కష్టం, ఇంకా రవ్వ లడ్డు అని అనుకుంటున్నారేమో. మనం అనుకున్నంత టేస్టీకి రెట్టింపే ఉందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. పిల్లలు ఒకవేళ బీట్రూట్ తినలేకపోతే ఇలా చేసి స్నాక్స్ బాక్స్లో పెట్టేసిన హాయిగా తినేస్తారు పిల్లలు. ఈ రవ్వ లడ్డు బీట్రూట్ వేస్తున్నాం కాబట్టి బ్లడ్ గ్రోత్కి కూడా చాలా హెల్ప్ అయిద్దండి. ఈ బీట్రూట్ రవ్వ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేయండి. నా ఛానల్ చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి అండి. నా నోటిఫికేషన్ వచ్చింది మీకు. ఈ బీట్రూట్ లడ్డు ప్రాసెస్ ఏంటో చూసేయండి. హెల్దీగా ఈ రవ్వ లడ్డు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ఈ కప్తో 3 కప్స్ బొంబాయి రవ్వ తీసుకోవాలి. 2 చిన్న సైజు బీట్రూట్ తీసుకొని ఇలా పీల్ తీసేసి నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. పీల్ తీసేసిన చిన్న సైజు బీట్రూట్ 2 తీసుకోవాలి. మనము ఏ కప్తో అయితే బొంబాయి రవ్వ 3 కప్పులు తీసుకున్నామో అదే కప్తో 2 కప్పుల పంచదార తీసుకోవాలి. వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. హాఫ్ కప్ వాటర్ వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న బీట్రూట్ జ్యూస్ని జాలీలో వేసుకొని పిప్పి మొత్తం తీసేసుకోవాలి. ఇలా జ్యూస్ సపరేట్ చేసుకోవాలి. పంచదార కూడా మిక్సీ పట్టుకుందాం. 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కట్ చేసుకున్న బాదం పప్పులు నెయ్యిలో వేయించుకుందాం. రవ్వను కూడా వేయించుకుందాం. బొంబాయి రవ్వని నెయ్యిలో వేయించుకోవటం వల్ల రవ్వ లడ్డు సూపర్ స్మెల్ వచ్చిద్దండి. కొంచెం నెయ్యి ఉంటే ఎక్కువగానే వేసుకొని వేయించుకోండి. బీట్రూట్ జ్యూస్ వేసుకోవాలి.
ఈ జ్యూసు రవ్వ కలిసేలాగా పూర్తిగా కలుపుకోవాలి. ఇలా పూర్తిగా కలుపుకున్నాక 2 నిమిషాలు వేయించుకోవాలండి, బీట్రూట్ స్మెల్ పోయేలాగా. పంచదార పౌడర్ వేసుకోవాలి. షుగర్ మొత్తం కలిసేలా కలుపుకుందాం. ఇలా పూర్తిగా కలుపుకున్నాక ఒకవేళ షుగర్ సరిపోతే మామూలు షుగర్ అయినా వేసుకోవచ్చండి. వేయించుకున్న బాదం పప్పు వేసుకోవాలి. కొంచెం కొంచెంగా తీసుకుంటూ లడ్డు చుట్టుకుందాం. ఇలా అన్ని లడ్డూలు చుట్టుకుందాం. ఇలా అన్ని లడ్డూలు చుట్టుకోవాలి. ఈ లడ్డు పూర్తిగా వేడిపోయాకే సర్వింగ్ బౌల్లో వేసుకోవాలండి స్టోర్ చేసుకోవటానికి. వేడి మీదే మనము బాక్స్లో పెట్టేసుకుంటే బూజు పెట్టినట్టు అట్లా అయిద్దండి. ఇది మినిమం 4 డేస్ 5 డేస్ అట్లా ఉంటాయండి ఈ లడ్డూలు. రవ్వ లడ్డు అంటే కొంచెం ఆలోచిస్తారండి, కానీ ఆలోచించినంత టేస్టీగా ఉంటుందండి. మామూలు రవ్వ లడ్డు కంటే ఈ బీట్రూట్ రవ్వ లడ్డు సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉందండి. చూడండి ఎలా కలర్ఫుల్గా ఉందో ఈ లడ్డు. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే కామెంట్స్ పెట్టండి, లేదంటే ఒకసారి ట్రై చేయండి. హెల్దీ అండి హెల్దీ అండి బీట్రూట్. ఎప్పుడు మనము బీట్రూట్ జ్యూస్ తాగలేము కాబట్టి బీట్రూట్ మన మెనూలో ఉండాలంటే ఇలాంటి రెసిపీస్ చేసుకుంటూ ఉంటే హాయిగా తినొచ్చండి. ఈ వీడియో కనచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
చూడండి, పూర్తిగా వేడారిపోయాకే బాక్స్లో పెట్టుకోవాలి.